వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా పదహారు నవంబర్ రెండు వేల ఇరవై ఐదవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, అక్కినేనికి పేరు తెచ్చిన చిత్రం దేవదాసు. రెండు నిలువు, జంతువులను చేపలను దీనితో పడతారు వల. ఎనిమిది అడ్డం, ప్రేమ వలపు. మూడు నిలువు, దగ్గర దాపున. పదకొండు అడ్డం, బహుభాషా కథకుడు ఈ భాస్కరుడు నలిమెల భాస్కర్ నలిమెల. తొమ్మిది నిలువు, కమలాన్ని ఇలా కూడా అంటారు దామెర. పదహారు అడ్డం, జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి తల తెగింది దేవరలో మొదటి అక్షరం తీసేస్తే వర. పన్నెండు నిలువు, కాలేయానికి ఆంగ్లం లివరు. పద్దెనిమిది అడ్డం, షడ్రుచులలో ఒకటి వగరు. పంతొమ్మిది నిలువు, మాటకు మాట చెప్పగలిగే సమర్థత గడుసు. పదిహేను నిలువు, శబ్దము రవము. ఇరవై రెండు అడ్డం, మన్మధుడు కాముడు. పద్నాలుగు అడ్డం, చంద్రగుప్తుని తల్లి ముర. ఒకటి నిలువు, గుడి దేవళము. తొమ్మిది అడ్డం, దానాలు ఇచ్చేవారు దాతలు. ఐదు నిలువు, బీహార్లో ఒకప్పుడు వీరిదే ప్రాభవం లాలు. నాలుగు నిలువు, చలి సంబంధిత శీతల. నాలుగు అడ్డం, రచయిత చిత్రకారుడు శీలా వీర్రాజు మైనా నవల రచయిత ఇతను. ఏడు నిలువు, అల్లు అర్జున్ సినిమా జులాయి. పది అడ్డం, స్థూలకాయం తిరగబడింది లావు తిరగేసి రాయాలి.
ఇరవై ఆరు అడ్డం ఇటీవలే కన్నుమూసిన వామపక్ష యోధుడు సురవరం సుధాకర్ రెడ్డి సురవరం. ఇరవై ఏడు నిలువు దేవనర్తకి రంభ. ముప్పై ఒకటి అడ్డం శాసనాలు చేసేది శాసన డాష్ సభ. ఇరవై మూడు నిలువు చురుకుదనం దానికి తగ్గ బలం ఉంటే ఇవి ఉన్నాయంటారు. జవసత్వాలు. జవము సత్వము. ముప్పై నాలుగు అడ్డం ఇస్లాంలో మత పెద్దలు జారీ చేసే ఆదేశం ఫత్వా. ముప్పై నాలుగు నిలువు ఇస్లాంలో అవధూత వంటివాడు చివర కోల్పోయాడు. ఫకీరులో చివరి అక్షరం తీసేస్తే ఫకీ. ముప్పై ఏడు అడ్డం న్యాయవాది వకీలు. ఇరవై రెండు నిలువు బాహుబలి సినిమాతో విలన్లుగా చూపించిన ఒక జాతి కాలకేయులు. ఇరవై తొమ్మిది అడ్డం వెంట్రుక సంబంధమైన కేశ. ముప్పై నిలువు బలం శక్తి. అలానే ముప్పై మూడు అడ్డం ఉపాయం అనగా యుక్తి. ముప్పై ఐదు అడ్డం దుబారాకు వ్యతిరేకం ఆదా. ముప్పై ఐదు నిలువు ఆశకు వికృతి ఆశ. ముప్పై రెండు నిలువు రెండో పులకేశి వంశం డాష్ చాళుక్యులు బాదామి చాళుక్యులు బాదామి. ముప్పై ఎనిమిది అడ్డం యజ్ఞంలో వేసే పుల్లలు సమిధలు. ముప్పై ఆరు నిలువు పాటల గంధర్వుడు బాలు ఎస్పిబి గారు. ముప్పై రెండు అడ్డం బాలిక బాల. ఇరవై ఐదు నిలువు ప్రకాశం జిల్లాలో ఓ పట్టణం, ఇక్కడ బీచ్ కూడా ఉంది. పాకాల. ఇరవై ఎనిమిది అడ్డం కష్టజీవి ఇప్పుడు ఒక కులానికి ఈ పదం వాడుతున్నారు. కాపు. ఇరవై ఒకటి నిలువు చింతకాయ రుచి పులుపు. ఇరవై నాలుగు అడ్డం మురిపెం గారాబం మురిపాలు.
పదిహేడు నిలువు దాసుడు గులాము. ఇరవై అడ్డం ఆంధ్రలో జీడిపప్పుకు ప్రసిద్ధి ఈ పట్టణం పలాస. పదమూడు నిలువు దర్జా డాబుసరి. పదిహేడు అడ్డం దిగులు లాంటిదే గుబులు. పదమూడు అడ్డం భాండి మూకుడు తడబాటు కడాయి. కడాయిలో డా ఈ వచ్చేసాయి, మిగిలినది కా. అలానే ఆరు నిలువు నల్లని ఆవులు గతి తప్పాయి అనగా కర్రావులు. అక్షరాలు చెల్లా చెదురై ఉన్నాయి. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.